ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వైద్య సేవల కోసం వచ్చే ప్రజలకు ఉత్తమ సేవలను అందించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
మంగళవారం హన్మకొండ జిల్లా కాజీపేట మండలం కడిపికొండలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన రికార్డులను, మెడికల్ స్టోర్, ప్రసవాల గది, పేషెంట్ వార్డులను కలెక్టర్ పరిశీలించారు. ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, సిబ్బంది వివరాలతో పాటు మాతా శిశు సంరక్షణ కార్యక్రమాలు, ఆరోగ్య కేంద్రానికి ఎంతమంది వస్తున్నారని వై- వివరాలను వైద్యులు, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని స్థానిక వైద్యులు, సిబ్బందికి సూచించారు. మందుల గడువు తేదీని గమనించి ఇవ్వాలన్నారు. కడిపికొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థితిగతులపై నివేదికను అందజేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సాంబశివరావును కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా కాజీపేట తహసీల్దార్ బావ్సింగ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.